హలో, నేను cs rao. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ అనేదాన్ని పరిచయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు ఆయన తన సొంత పార్టీ కార్యకర్తలని వాలంటీర్లుగా నియమించుకున్నారు. ఇది నేను చెప్పడం కాదు, ఆ రోజున విజయసాయి రెడ్డి గారే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వాలంటీర్లు అనేటువంటి విషయాన్ని చెప్పారు కూడా. పైగా ఎలక్షన్ ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, మీరు చొక్కా మడతేయండి, నెక్స్ట్ ఎలక్షన్లో మనం గెలవాలి, వాలంటీర్లు అందరూ కూడా సహకరించండి, వాలంటీర్లు అందరూ ముందుకొచ్చి గెలిపించాలి మన పార్టీని అని చెప్పి ఆయనే చొక్కా మడతేయమని చెప్పి చెప్పడంతో పాటు వాళ్ళతో రివ్యూ మీటింగ్లు పెట్టారు. రివ్యూ మీటింగ్లు పెట్టి బాగా పనిచేసినటువంటి వాలంటీర్లకి అవార్డులు కూడా ప్రకటించారు. తర్వాత కొన్ని కొన్ని బెనిఫిట్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో వాలంటీర్లు అనేవాళ్ళు nothing but Y S R Congress party కార్యకర్తలు. వాళ్ళని ఎలక్షన్ ముందు రిజైన్ చేయమన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒకే పిలుపుతోటి కొన్ని వేల మంది రిజైన్ చేశారు. దాదాపుగా వాళ్ళు లక్ష డెబ్బై ఐదు వేల మంది ఏమో ఉన్నారని చెప్పి ఆ రోజున లెక్క చెప్పేవాళ్ళు. సో వాళ్ళందరూ కూడా చాలామంది రిజైన్ చేశారు, కొంతమంది ఉన్నారు. సో ఆ రోజున వాలంటీర్ల వ్యవస్థ గురించి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఎన్నికల ప్రచారంలో? వాలంటీర్లకు పదివేల రూపాయల నెలకి ఆన్రోడియం ఇస్తాను, అది కూడా నిజమైనటువంటి వాలంటీర్లకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఉండేటువంటి వాళ్ళకి కాదు అనేటువంటి విషయాన్ని చెప్పారు ఆయన. ఆ రోజునే కండిషన్ పెట్టారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? వాలంటీర్లకు పదివేలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, మరి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థే లేదు, మరి దాన్ని పునరుద్ధరిస్తారా లేదా అనేటువంటి ప్రశ్న ఇప్పుడు మండలిలో వేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. దానికి మంత్రి డోలా వీరాంజనేయులు సమాధానం చెప్పారు. ఏం చెప్పారు? అసలు వాలే లేని వాలంటీర్ వ్యవస్థను ఉన్నట్టు మీరు ఎలా చెప్తారు అని. మీరు చట్టంలో పెట్టారా వాలంటీర్ వ్యవస్థని? చట్టం చేశారా వాలంటీర్ వ్యవస్థ ఉందని చెప్పి? పోనీ చట్ట ప్రకారం వాలంటీర్ వ్యవస్థను మీరు రూపకల్పన చేశారా? మీరు ఆ రోజున వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసినప్పుడు టెన్యూర్ పెట్టుకున్నారు. ఆ టెన్యూర్ పోయిన తర్వాత మీరు ఎక్స్టెన్షన్ చేస్తూ నిర్ణయం ఎందుకు తీసుకోలేదు ఆ రోజు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారిది అనేటువంటి ప్రశ్న ఇప్పుడు డోలా వీరాంజనేయులు గారు వేస్తూ ఉన్నారు. మరోవైపు pawan kalyan గారు డిప్యూటీ సీఎం, ఆయన కూడా వాలంటీర్ల గురించి ఈ మధ్యకాలంలో ఒక స్పష్టత ఇచ్చారు. చట్ట ప్రకారం లేనటువంటి వ్యవస్థ అది, అలాంటప్పుడు వాలంటీర్ల వ్యవస్థ ఎలా ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా pawan kalyan గారు వ్యక్తం చేశారు. ఏదైనా సరే ప్రభుత్వంలో చట్ట ప్రకారమే నియామకాలు ఉండాలి. అలా కాకుండా ప్రైవేట్ సైన్యంలాగా ఏర్పాటు చేసుకొని దాన్ని అసలు ఏ డిపార్ట్మెంట్ కింద ఉంచారో కూడా తెలియకుండా వాలంటీర్ వ్యవస్థను బలోపేతం చేయాలి, వాలంటీర్లకు పదివేలు ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందని అంటే ఎలా చేస్తారు దాన్ని? ఇలాంటి కన్ఫ్యూజన్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా స్పష్టంగా ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థని ఎలా తీసుకురావాలి అనేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. పంచాయతీరాజ్ వ్యవస్థతోటి టైఅప్ చేసి ఇప్పుడున్నటువంటి గ్రామ అలాగే వార్డు సచివాలయాలు, పంచాయతీరాజ్ సంబంధించినటువంటి పంచాయతీ ఆఫీసు, వీటన్నిటిని కూడా మెర్చి చేసేసి వాలంటీర్ వ్యవస్థని ఎలా దాంట్లో నియమించాలి లేదా వాలంటీర్ వ్యవస్థకి ఎలాంటి విధి విధానాలు తయారు చేయాలి అనే దాని మీద కసరత్తు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది బలహీనంగా ఉంది అనేటువంటి అభిప్రాయం ఉంది. కేంద్రం ఇచ్చినటువంటి నిధుల్ని డైరెక్ట్గా పంచాయతీలు వాడుకోవాల్సింది, పంచాయతీలకు ఇవ్వాల్సింది పోయి ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సొంత ఖాతాలకి, సొంత అవసరాలకి మళ్లించుకుంది, దారి మళ్లించింది. దాని మీద ఆల్రెడీ పంచాయతీ సర్పంచులు వీళ్ళందరూ కూడా ఉద్యమిస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు కూడా బాగా ఉద్యమించారు. ఇప్పటికి కూడా జడ్పీటీసీ, ఎంపీటీసీలకు ఒక హోదా అంటూ ఏమీ లేకుండా ఉంది. అసలు వాళ్ళ విధి విధానాలు ఏంటి అనేది కూడా స్పష్టంగా లేవు. పోనీ వాళ్ళకి ఏమైనా హానోరియం కానీ లేదంటే ఇతరత్ర బెనిఫిట్స్ ఉన్నాయంటే వాళ్ళకి లేవు. కానీ వాళ్ళకంటే కూడా డైరెక్ట్గా ఎన్నికైనటువంటి జడ్పీటీసీ, ఎంపీటీసీల కంటే కూడా వాలంటీర్లకు పదివేలు హానోరియం ఇస్తే వాళ్ళు డైరెక్ట్గా ఎన్నికైనటువంటి వాళ్ళు వాళ్ళు ఏమైపోవాలి, కొన్ని సర్పంచ్లు ఏమైపోవాలి, గ్రామ సర్ గ్రామ వార్డు మెంబర్స్ ఉంటారు పంచాయతీల్లో, మరి వాళ్ళు ఏమైపోవాలి, వాళ్ళకి హానోరియం కావాలి కదా. ఇవన్నీ కూడా ఒక స్ట్రక్చర్ చేసి ఈ స్ట్రక్చర్ నుంచి వాలంటీర్ని తీసుకోవాలి, వాలంటీర్లకు కూడా కొన్ని కొన్ని విధి విధానాలు పెట్టాలి అనేటువంటి ఆలోచన అయితే చేస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయటం లేదంటే దాని గురించి మర్చిపోవటం అంటూ జరగలేదు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థని ఏ విధంగా సక్రమంగా గాడిలో పెట్టాలి అనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు కసరత్తు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో వాలంటీర్లకి పదివేలు ఇస్తా ఉన్నారు, ఆ మాట తప్పేరు, సూపర్ సిక్స్లు అన్నారు, సూపర్ సెవెన్లు అన్నారు, అవి ఇవ్వటం లేదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు బుధవారం రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ ఉన్నారు. సూపర్ సిక్స్లో సూపర్ సెవెన్లో అన్నటువంటి జగ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆయన ఉచిత సిలిండర్లు ఇస్తూ ఉన్నారు, పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. ఆ తర్వాత రైతులకు సంబంధించి బడ్జెట్లో కేటాయించారు, రైతులకు సహాయం చేయడానికి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పారు, అవి ఇవ్వటానికి. సంక్రాంతికి ఉచిత బస్సు పథకాన్ని ఇంప్లిమెంట్ చేసేదానికి సిద్ధమవుతూ ఉన్నారు. డే వన్ నుంచి అమలు చేస్తాను ఈ పథకాలను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చెప్పారా? నాకు తెలిసినంత వరకు, నాకు గుర్తున్నంత వరకు ఏ పొలిటికల్ వేదిక మీద కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే వెంటనే ఈ పథకాలన్నింటినీ సూపర్ సిక్స్ని అమలు చేస్తానని చెప్పి చెప్పాల. ఆయనకి ప్రజలు ఐదు సంవత్సరాల పాటు టెన్యూర్ ఇచ్చారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆ పథకాలని అమలు చేస్తారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ట్రోల్స్ అవుతున్నాయి. ఆ అమ్మాయి కనిపిస్తే నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పి ఇలా మొత్తం వాళ్ళు యాక్షన్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు లేదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు లీడర్లు చెప్పినటువంటి హామీని గుర్తు చేస్తున్నారు. మంచిదే గుర్తు చేయటం, ప్రతిపక్షంలో ఉండేటువంటి వాళ్ళు గుర్తు చేయాల్సిందే. దాన్ని కూడా ఇప్పుడు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించిన బకాయిలు గతంలో చాలా ఉన్నాయి. వాటన్నిటినీ ఇప్పుడు సరిచేయడంతో పాటు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అమ్మకి వందనం, ఆ అమ్మకి వందనం స్కీమ్ కింద ఖచ్చితంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత పిల్లలు ఎంతమంది ఉంటే ఆడపిల్లలు అంతమందికి నెలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చేటువంటి హామీ ఉంది. ఆ హామీని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఆల్రెడీ కసరత్తు చేస్తూ ఉన్నారు. ఆ పథకాలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో ఉంది. దాని మీద ఇప్పటికే డిప్యూటీ సీఎం pawan kalyan గారు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకేసారి అన్నీ అమలు చేయలేదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే గుర్తు చేస్తూ ఉన్నారు. పథకాలు ఏవైనా సరే ఒకేసారి అమలు కావు, నిదానంగా అవుతాయి. అయితే దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయాలి అని అనుకుంటే కనుక కొంత టైం ఇవ్వాలి. కొంత టైం ఇచ్చి అసలు ఇంప్లిమెంట్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది ఇవన్నీ లేకుండా ఆయన చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా వాలంటీర్ వ్యవస్థని పెట్టలేదు, వాలంటీర్ వ్యవస్థ లేదు, వాలంటీర్లకు ఇచ్చినటువంటి హామీని తప్పాడు చంద్రబాబు నాయుడు అనేది ప్రధానమైనటువంటి అంశం కింద జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. సో వాలంటీర్ వ్యవస్థకు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళకి మళ్ళీ తిరిగి వాలంటీర్లుగా తీసుకున్నటువంటి ఛాన్సే లేదని చెప్పారు. ఆ రోజున సాయిరెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం వాలంటీర్లు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకొని నెలకు పదివేల రూపాయలు ఇవ్వమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారా? వాలంటీర్లు అంటే స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా పనిచేయాల్సినటువంటి వాళ్ళు కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అని చెప్పి సాయిరెడ్డి చెప్తుంటే మరి దేన్ని క్రైటీరియా తీసుకోవాలి అనే దాని మీద మీరు కూడా మీ అభిప్రాయాలను తెలియజేయచ్చు. Thank you very much.